ashlesha నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వారం, ఆరాధించవలసిన దైవం ఏమిటి, ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ నక్షత్రం ఆకారం చూసుకుంటే సర్పాకృతిలో 6 నక్షత్రాల యొక్క కలయికే ఈ ashlesha నక్షత్రం. ashlesha సర్పారుతు అనేది మాట. అయితే వీటి ఆకారంలో కొన్ని తేడాలు కనిపిస్తూ ఉన్నాయి. ఖండకాటకంలో ఆశ్లేషను తిరగల రాయితో పోల్చుతూ చక్రాకారంలో 5 తారలతో కూడినది నేనడం జరిగింది. పాఠాంతరాలు అయితే చాలా ఉన్నాయి ఈ ఆకారంలో. ఈ నక్షత్రం చండాల వర్ణం, రాక్షస గణానికి చెందింది, వరుణ మండలానికి చెందిన నక్షత్రం. నక్షత్ర పురుషుడికి ఈ నక్షత్రం చేతిగోళ్ళు అవుతుంది. ఈ నక్షత్రంలో జన్మిస్తే ashlesha నక్షత్రం శాంతి విషయమై చెడు నక్షత్రంగా చెప్పబడడం, అందున 3, 4 పాదాలు ఎక్కువగా చెడు ఉండటంతో విశేషమైనటువంటి శాంతి ఈ నక్షత్రంలో పుట్టినప్పుడు శాంతి అనేది చేసుకోవాలి పుట్టినప్పుడు. ఈ జాతకుల సహజ లక్షణాలు స్వభావం చూసుకుంటే ashlesha నక్షత్రానికి అధిపతి బుధుడు. ఈ నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. బుధుడు జ్ఞానకారకునుగా, జ్యోతిష గణిత కారకునిగా చెప్పబడ్డాడు. ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. అంటే బుధుడు చంద్రుడు యొక్క ప్రభావం. జంతు సంకేతం మగపిల్లి, గుర్తు ఏమిటంటే పాము. ashlesha అంటేనే ఆలింగనం అని అర్థం. అంటే కలుసుకోవడం, విడిపోవడం, మరలా విడిపోవడం, కలుసుకోవడం, పుట్టుక చావు, ఇలాగా జీవాత్మకు పరమాత్మకు ఈ దాగుడు మూతల ఆటను ఆశ్లేషకు ఉన్నటువంటి అంతర్లీనమైన అర్థంగా చెప్తారు, సూచిస్తుంది. ఆశ్లేషకు గుర్తు ఏమిటి? పాము. పాము అందంగా ఉన్నది అనుకున్నా ప్రమాదకరమైంది. అందంగా ఉంది అది అనుకున్నా అది ప్రమాదకరమైంది. నాగస్వరం ఊదిని పామును వశపరుచుకోవచ్చు. అయితే ఇదే విధమైన కిటుకుతో వీరితో స్నేహం చేస్తే వారికి లొంగిపోతారు, బానిసలు అవుతారు. వీరు ఆడమన్నట్లు ఆడతారు. ఇవేమీ తెలియకుండా వీరితో స్నేహం చేసినా, వీరి ప్రశాంతతను స్వేచ్ఛను చెడగొట్టినా వెంటనే వీరు ఊరుకోరు, పగపడతారు, కాటు వేస్తారు, కాలనాగులు అవుతారు అన్నట్టుగా ఉంటుంది వీరి వ్యవహారం. ఈ నక్షత్రాధిపతి అయినటువంటి బుధుడు లౌకిక పారలౌకిక విషయాలకు వారధి లాంటివాడు. ఈ నక్షత్రం వారు అంతర్ముఖులు కావాలని ప్రయత్నించే కొద్దీ ప్రాపంచిక విషయాల మీదకి తెలియకుండానే ఆసక్తి ప్రారంభమవుతుంది. ఏదో విచిత్రమైన, ఇది ఒక విచిత్రమైన తత్వంగా చెప్పవచ్చు వీరిది.
ఈ నక్షత్రం కర్కాటక రాశికి చెందింది అవడంతో ఒక స్థితికి, ఒక స్థానానికి, ఒక వ్యక్తికి, ఒక బంధానికి కట్టుబడి ఉండలేని వారుగా ఉంటారు. ఎప్పటికప్పుడు ఏదో కావాలని సాధించాలని కొత్తదనం కోసం చేసే ప్రయత్నంలో అన్ని విషయాలలోనూ కొత్తదనాన్ని కోరుకుంటూ నిరంతరం ఆ పనిలో మునిగి తేలుతారు. తమ స్థితికి ముప్పు వస్తుందని భావిస్తే ఎంతటి వారినైనా లెక్క చేయరు, వారిపై తిరగబడతారు. ఇది ఒక కోణం అయితే, వ్యంగ్యం, మాట విరుపుతనం, వంకరగా మాట్లాడడం, మాటల్లో విషం కక్కడం వీరిలో కూడా కొంతమందిలో చూడొచ్చు. ఆవేశం అదుపు తప్పినప్పుడు నోరును అదుపులో ఉంచుకోలేని వారుగా ఉంటారు వీరు. స్నేహం, దాంపత్యం అన్న విషయాల్లో ఈ మరో కోణం ఈ చిక్కులను తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. ashlesha వారిని ప్రేమించడం కంటే వారిని ప్రేమించనివ్వడమే మంచిదిగా చెప్పాలి. వారి స్వేచ్ఛకు పరిమితులు లేకుండా వదిలేస్తేనే ఎదుటి వారికి సుఖం ఉంటుంది. శాస్త్ర నిర్వచనం అనుసరించి ashlesha నక్షత్రం వ్యక్తి వృధాగా తిరిగేవాడు, ఇతరులను కష్టపెట్టువాడు, స్వార్థలాభం, ధన వ్యయం చేసేవాడు, కాముకుడు అవుతాడని శాస్త్ర నిర్వచనం. ఇక వీరి విద్య విషయం చూసుకుంటే ashlesha నక్షత్రానికి అధినాయకుడు బుధుడు. ఈ కారణంగా మేధో సంబంధమైన వృత్తులు ఏవైనా రాణిస్తాయి. అంటే గణితం, అకౌంట్లు, ప్రజా సంబంధమైనవి ఏ విద్యలైనా, MBA, CA, mass కమ్యూనికేషన్లకు సంబంధించిన విద్యల్లో రాణింపు వీరికి ఉంటుంది. అదేవిధంగా జల సంబంధమైన విద్యలు కూడా యోగాన్ని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చూసుకుంటే వీరు స్వతంత్ర వృత్తులు ఎక్కువగా రాణిస్తారు. రాజకీయ నాయకులుగా, న్యాయవాదులుగా, జల సంబంధ వృత్తులు, స్టేషనరీ, ప్రింటింగు, పబ్లిషింగు, న్యూస్ పేపర్లు వంటి వృత్తుల్లోనూ రాణింపు ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెయింట్లు, స్టేషనరీ దుకాణాలు వంటివి వీళ్ళకి బాగా రాణిస్తాయి. వీరి నివాసం చూసుకుంటే ప్రత్యేకంగా ఊరికి శూన్య స్థానాల్లో బలం కలిగి ఉండడంతో ఈ నక్షత్రం నగర, పట్టణ శివారు ప్రాంతాల్లో ఏ ప్రదేశంలోనైనా ఉండడానికి అభ్యంతరం ఉండదనే చెప్పవచ్చు వీరికి. ఇక వీరి ఆరోగ్య విషయం చూసుకుంటే ashlesha నక్షత్రం వారికి జాతకంలో చెడు దశలు కలిగినప్పుడు ఆమ్లవాతం, పక్షవాతం, నేత్ర రోగాలు, శ్వాసకోశ వ్యాధులు, మదోన్మాదం, హిస్టీరియా, ఒంటి మీద కంతులు, ఆహారం విషమవ్వడం, స్థూలకాయం, నరాల వ్యాధి, ఒక్కొక్కసారి సుఖ వ్యాధులు ఏర్పడతాయి. ఇవేమిటంటే జాతకంలో దశ ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటుంది. మీకు నడిచే దశ 6వ స్థానానికి, 12వ స్థానానికి, వ్యయ స్థానానికి కారకత్వం వహించినప్పుడు ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. జాతక పరిశీలన చేయించుకుని అటువంటి సమయంలో తగు రీతిగా ఆ దశాంతర దశలకి శాంతి విధానం చేసుకోవడం మంచిది.
ఈ నక్షత్రంలో కానీ రోగం ఏర్పడితే అవి తీవ్ర రూపం ధరించి ప్రాణభయాన్ని కలిగిస్తాయి. ఒక నెల వరకు కూడా ఈ తీవ్రత అనేది ఉంటుంది. స్త్రీల ఫలితం చూసుకున్నట్లయితే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలవడం మంచిది కాదని చెప్పబడడంతో తద్దోష నివారణకి శాంతి చేయవలసి ఉంటుంది. మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా ఈ స్త్రీలకు కూడా అన్వయిస్తాయి. వయసు పెరిగే కొద్దీ శరీర మార్పులు ఏర్పడి ఆకర్షణీయంగా కనిపిస్తారు. వింతగా విడ్డూరంగా మాట్లాడేవారే ఉంటారు. కుటుంబ వ్యవహారాలను చక్కగా నడిపించేవారే ఉంటారు. పెంపుడు జంతువులపై మక్కువ కలిగి ఉంటారు. సమయోచితమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ఏదో ఒక కళలో నేర్పు అనేది వీరికి ఉంటుంది. జీవిత గమనానికి లోటు లేకుండా జీవిస్తారు. ప్రేమ వివాహ జీవితం. ashlesha నక్షత్రం వారికి ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవడం, చొచ్చుకుపోవడం, మీద పడిపోవడం ఇటువంటి నచ్చదు. తమకు మోజు కలిగినప్పుడే అవతల వారు తమ దగ్గరికి రావాలని కోరుకుంటారు. ఇది ప్రేమలో కావచ్చు లేదా జీవిత భాగస్వామితో కావచ్చు. ఈ చూడొచ్చు ఈ విషయాన్ని. ఈ నక్షత్ర జంతు సంకేతమైన మగపిల్లి జోడు కోసం ఎంత దూరమైనా ప్రయాణిస్తుంది. ఎన్నిటితోనైనా లంకి కుదుర్చుకుంటుంది. ఈ లక్షణం ఈ నక్షత్రం వారికి ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని దారికి తెచ్చుకునే వరకు నిద్రపోరు. ఒకసారి దారిలో పడితే ఇక జారిపోకుండా ఎలా ఆకట్టుకోవాలో తెలిసిన వారే ఉంటారు. ఈ నక్షత్రానికి సంబంధించిన ఆడ మగ అందరికీ కూడా ఈ విషయాలు వర్తిస్తాయి. ఒకసారి తమకు దగ్గరైన వారు దూరం అవ్వాలని ప్రయత్నిస్తే ఊరుకోక పోరాడి దారికి తెచ్చుకునేటటువంటి తత్వం వీరిలో చూడొచ్చు. ఈ నక్షత్ర జాతకులకి ఏ సంవత్సరాలు బాగా అనుకూలంగా ఉంటాయంటే సాధారణంగా 19, 26, 33, 36, 45, 48 సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా నడుస్తాయి. అదృష్ట సంఖ్యలు 1, 5, 7, 9. అదృష్టవారాలు గురు, శుక్ర, శనివారాలు. వీరు ప్రత్యేకంగా ఆరాధన చేయవలసినటువంటి దైవాలు శ్రీ మహావిష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి.